హలో అండి, మా చెల్లెలు వాళ్ళ ఇంట్లో అయితే మేమందరం కలిసి చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఉన్నాము. ఇంకా చెల్లెలు వాళ్ళ ఇంటి పక్కనే ఉన్న టెంపుల్కి అయితే వెళ్దాం పదండి ఇప్పుడు. ఇంకా మరి టెంపుల్కి వెళ్ళాలంటే పూలో పత్రం పట్టుకొని వెళ్ళాలి కదండి. ఇంకా మా చెల్లెలు వాళ్ళ ఇంటి దగ్గరనే అయితే బిల్వపత్రాల చెట్టు అయితే ఉందండి. మారేడు దళం, త్రిదళం ఇలా మూడు మూడు ఆకులతో తెంపాలండి. ఇంకా బిల్వపత్రం అయితే తెంపేస్తుంటే ఈ అక్కయ్య అయితే మా చెల్లెలు వాళ్ళ ఇంటికే వస్తుందండి. ఇంకా అక్కయ్యని కూడా సరదాగా ఉంటుందని అయితే షూట్ చేశాను. సడన్ సర్ప్రైజ్ అన్నమాట, అక్కయ్యకైతే తెలియదండి. ఇంకా ఇంటి ముందున్న ఇలా గన్నేరు పూలు, ఇంకా అమ్మవారికి సంబంధించిన అన్ని రకాల పూలు అయితే తెంపు.
తుమ్మి పూలు ఇవైతే తుమ్మి పూలు అండి. ఇంకా ఇవన్నీ పూజకు కావాల్సిన పువ్వులన్నీ. ఇదైతే గోరింటాకు చెట్టు, ఇది గోరింటాకు, గోరింటాకు చెట్టు ఇది. ఇది ఇంకో రకం ఎర్ర గన్నేరు, తెల్ల గన్నేరు, చెట్టు.
గంధం చెట్టటండి అక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తున్నారు.
మీ అందరిని యూట్యూబ్లో పెడతా. Anu care of scene temple, Gayathri temple.
Temple దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా టెంపుల్ ఆవరణ అంతా కూడా ఇలా ఉందండి. ఇంకా భక్తులందరూ వచ్చి అయితే చక్కగా దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నారు. ఇంకా మనం కూడా లోపలికి వెళ్ళి అమ్మ దర్శనం అయితే చేసుకుందాం పదండి. ఇంకా మల్లె చెట్టులో వెలిసిన గాయత్రి టెంపుల్ అండి. యజ్ఞ హోమం ఇలా ఉందండి. ఇంకా మనం ఎక్కడా కూడా చూడలేని విధంగా అయితే నవగ్రహాలు అయితే ఇలా జంటలు జంటలుగా ఉంటాయండి ఈ టెంపుల్లో అయితే. ఇంకా నేనైతే ఫస్ట్ టైం చూసినప్పుడైతే చాలా ఆశ్చర్యం అనిపించిందండి నాకైతే. నేను ఎక్కడా చూడలేదండి జంటలు జంటలుగానైతే ఈ టెంపుల్లోనే ఉన్నాయి. ఇంకా మీకైతే ఎప్పుడెప్పుడు చూపిద్దామా అనుకున్నానండి. ఇన్ని రోజులకైతే వీలు కుదిరిందండి. ఇంకా ఆంటీ గారిని అయితే గుర్తుపట్టారా అండి? అక్కయ్య వాళ్ళ ఇంట్లోకి వైభవలక్ష్మి పూజ చేయడానికి వచ్చిన పంతులమ్మ అండి. ఇంకా నాకైతే వెళ్ళగానే అక్కడ ఆంటీ గారు కనబడే వరకు వైభవలక్ష్మి వ్రత కథలో ఉన్న వృద్ధ మాతని చూసినట్టుగా అనిపించిందండి. ఇంకా నేనైతే అసలు పోల్చుకోలేకపోయానండి. ఇంకా ఈ అమ్మనైతే ఎక్కడో చూశాను ఎక్కడో చూశానని ఇంకా మనసులో పట్టలేని ఆనందం అండి. ఇంకా మొత్తానికైతే తర్వాత అక్కయ్య వాళ్ళ ఇంట్లో వైభవలక్ష్మి వ్రతం చేసిన ఆంటీ కదా అని గుర్తుకు వచ్చి ఇంకా ఆంటీతో అయితే సీటబుల్ మెమరీస్ అయితే కలెక్ట్ చేసుకున్నానండి. ఇంకా ఆంటీ అయ్యో వద్దమ్మా నన్ను ఎందుకు తీస్తున్నావు అంటుంటే కూడా పర్వాలేదు ఆంటీ ఇంకా ఒక ఫోటో అయితే తీసుకుందాము అని అయితే చక్కగా అలా ఒక పిక్ అయితే తీసుకొని ఇంకా వీడియో కూడా తీసుకున్నానండి. ఇంకా ఆంజనేయ స్వామి అండి, శ్రీరామ రామ రామ ఇలా ఉందండి. ఇంకా టెంపుల్ చుట్టూ అంతా ఆవరణ అంతా అయితే ఇంకా మనమైతే నవగ్రహాలకి నీళ్ళు చెంబుతో నీళ్లు తీసుకొచ్చి పోసిన తర్వాత అయితే పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వులు అన్నీ వేసి అక్కడి నుంచి ఇంకా ఆంజనేయ స్వామిని, మనం ఏ టెంపుల్కి వెళ్ళినా ముందు ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవాలి అని అయితే చెప్తారండి. ఇలా చుట్టూ ప్రదక్షిణ చేసి వెళ్తుంటే ఇంకా ఇక్కడే అండి మనకు మొదట్లో వెలిసిన అమ్మవారు, మల్లె చెట్టులో వెలిసిన గాయత్రి మాత అండి. ఇంకా మీరు కూడా చక్కగా దర్శనం చేసుకోండి. ఇంకా అమ్మని ఏం కావాలో అడుక్కుంటే ఇంకా వెంటనే తీరిపోతాయండి. ఈ సుబ్రహ్మణ్య స్వామి శ్రీచక్రం అయితే తర్వాత పెట్టారు. ఇంకా మనం మల్లె చెట్టు కొమ్మలు కూడా చూడవచ్చండి. ఆనవాళ్ళుగా ఉంటుంది అన్నట్టుగా అయితే అలాగే ఉంచేశారు. మల్లె తోటలో వెలిసిన గాయత్రి మాత లక్ష్మీ అమ్మవారు అన్నమాట అండి. మరి చూసేయండి.
ఓం గ్లౌం గం గణపతయే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. చిట్టి గాజుల మాల. అమ్మవారు మల్లె చెట్టులో వెలిసింది సుబ్రహ్మణ్య స్వామి. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.
మేము మొక్కుకునే లోపల ఇంకా ఆంటీ అయితే అక్కడ పూజ అంతా కంప్లీట్ చేసుకుని ఇంకా ఇక్కడికి కూడా వచ్చి అమ్మకైతే చక్కగా పూజ చేస్తుంది.
చెట్టు పైన లేదు, ఈ మండొక్కతే ఉంది కదా అంటే మండొక్కటే.
ఇంకా నా పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా ఇటు పక్కగా అయితే వచ్చానండి. స్వయంభూ మహాలక్ష్మీదేవి శ్రీ దుర్గా గాయత్రి మందిరం అని అయితే రాసిందండి. ఇంకా మళ్ళీ చెంబు నీళ్ళు పట్టుకొని పైకి అయితే వెళ్ళాలండి. ఇంకా పైన అయితే ఇలా శివ కుటుంబం అంతా ఒకే చోట ఉందండి. ఇంకా చక్కగా నేనైతే ఒక చెంబు నీళ్లు తీసుకువెళ్ళి శివయ్యకైతే పోసానండి. చెంబు నీళ్లు పోస్తేనే శివయ్య సంతుష్టుడై మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుస్తాడు అని అయితే చెప్తారండి. ఇంకా నా మనస్సులో ఉన్న మాటలన్నీ కూడా ఇంకా శివయ్యకైతే చేరవేశాను. చక్కగా శివయ్య దర్శనంతో పాటు శివయ్య అనుగ్రహం ఆశీర్వాదం కావాలని కూడా మనస్సారా కోరుకున్నాను. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా సర్వే జన సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. ఇంకా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఇంకా ఈ గాయత్రి మాత దుర్గా దేవి ఆశీస్సులతో పాటు ఇంకా శివ కుటుంబం ఆశీస్సులు కూడా మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరందరూ కూడా ఈ గుడికి రాలేకపోయినా ఇంకా నా వీడియో చూసి మీ మనసులో ఉన్న కోరికలు ఏవి కోరుకున్నా కానీ అన్నీ సఫలం కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా చక్కగా శివయ్యకి తీసుకువెళ్ళిన పూలు, పత్రులు ఇంకా అన్నీ అయితే అర్పించేశానండి. ఇంకా శివయ్యను చక్కగా మనసారా కన్నుల నిండుగా చూసుకునే భాగ్యం అయితే నాకు దక్కిందండి. ఇంకా శివ పరివారం అంతా కూడా ఇలా ఉందండి. ఇంకా చూసేయండి. ఇటు పక్కన విఘ్నేశ్వరుడు, అయ్యప్ప స్వామి, ఇంకా స్కందుడు అండి. సుబ్ర
నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రిఆయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. ఓం నమ శివాయ నమ. క్రీం నమ శివాయ నమ. శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ శ్రీరామ రామ రామ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివాయ నమః. ఓం నమ శివాయ నమః. క్రీం నమ శివ. ఓం స్కందాయ నమః. ఓం స్కందాయ నమః. ఓం సుబ్రహ్మణ్యాయ నమః. అయ్యప్ప శరవణ భవాయ నమః. ఓం మణికంఠాయ నమః.
శివయ్యకి ఒక్క బిల్వదళం సమర్పిస్తే మూడు జన్మల పాపాలు నశించుతాయి అని అయితే అంటారండి. ఇంకా విఘ్నేశ్వర స్వామికి మొదటగా పూజలు చేస్తే మన విఘ్నాలన్నీ తొలగింప చేస్తాడు అని అయితే వరం ఇచ్చారండి. ఇంకా అక్కడ కూర్చొని అయితే చాలాసేపటి వరకు అయితే నమస్మరణ అయితే చేసుకున్నాను. ఇంకా చక్కగా గంట కొట్టి ఇంకా నా మనస్సులోని మాటను శివయ్యకి చేరవేసి ఇంకా అమ్మవారి టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసానండి. ఇంకా దుర్గాదేవి టెంపుల్ అండి. ఇదైతే గాయత్రి మాత మల్లెతోటలో వెలిసిన తర్వాత ఈ దుర్గాదేవి అయితే ఈ మధ్యలో పెట్టిందేనండి. ఇంకా చాలా సంవత్సరాలే అవుతుందండి. కింద అయితే శ్రీచక్రం ఉందండి. ఇంకా వెళ్ళగానే పంతులు గారు అయితే చక్కగా ఇలా తిలకం దుద్ది దిద్ది నుదుటన ఇంకా గోత్రనామాలతో సహా పూజ అయితే చేశారండి. ఇంకా అక్షంతలు అయితే చేతిలో పట్టుకోమన్నారు. ఇంకా అమ్మవారికి సంకల్పం చెప్పి మనస్సులోని మాటను నెరవేరేలా చేయమని అయితే ఇంకా మనోవాంఛ ఫలసిద్ధిరస్తు అని చక్కగా ఆశీర్వదించారు పంతులు గారైతే. పంతులు గారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి అమ్మవారి బ్లెస్సింగ్స్ తీసుకొని అయితే ఇంకా అక్కడ కాసేపు కూర్చొని ప్రసాదం అయితే తినేసానండి. పంతులు గారు ఇచ్చిన ప్రసాదం. ఇంకా ఇదివరకైతే ఒక షార్ట్ అయితే పెట్టానండి దుర్గాదేవి టెంపుల్లో మా ఫ్రెండ్ పాడిన మంగళహారతి పాట అని, అది ఈ టెంపుల్లోనేనండి. ఇంకా ఇప్పుడైతే టెంపుల్ నుంచి అయితే ఇంటికైతే వెళ్తున్నానండి. పదండి వెళ్దాం మరి.